విరిగిన ముక్క నుండి వస్తున్న నెయ్యి కర్పూరం వాసన వల్ల ఆ మందిరం అంతా చూస్తే మొత్తం అంత నెయ్యి కర్పూరం లక్కతో కట్టించారని అర్థమైంది. ఆ మందిరానికి ద్వారం కూడా ఒకటే పెట్టారు. మమ్మల్ని మందిరంలో ఉంచి నిప్పు పెట్టి చంపాలి అనే కౌరవులు పన్నిన పన్నాగం అని అర్థమైంది. ఆ తర్వాత ఆ మందిరానికి ఒక నెలలోనే ఒక రహస్యం సొరంగ మార్గంని భూమిలో నుంచి తవ్వించారు. ఇక మహాశివుడి ఉత్సవం రానే వచ్చింది. రాత్రి అయింది. అందరూ నిద్రపోతున్నారు. అర్జునుడు చెంపపైన ఏదో ఒక చినుకు రాలిపడింది. అప్పుడు అర్జునుడు ఏంటని లేచి చూస్తే ఆ మందిరం అన్ని వైపుల నుండి మంటలు అలుముకుని కాలిపోతుంది. అప్పుడు వెంటనే పాండవులు కుంతి అందరూ ఆ సొరంగ మార్గంలోకి వెళ్లి తలుపు వేసుకున్నారు. కాని ఆ పొగ వలన అందరూ స్పృహ కోల్పోయారు, ఒక్క భీముడు తప్ప. అప్పుడు భీముడు అందరినీ తన భుజాలపై మోసుకుని ఆ సొరంగం నుంచి అడవిలోకి బయటకు వచ్చాడు. వాళ్లందరినీ ఒక చెట్టు కింద పడుకోబెట్టి వాళ్ళకి కాపలా కాయడం మొదలుపెట్టాడు. అప్పుడక్కడికి ఒక అందమైన స్త్రీ వచ్చి, ఓ వీరని అందం చూసి నేను మై మరిచిపోయాను, నన్ను వివాహమాడు అని అడిగింది. కాని భీముడు తనని తిరస్కరించాడు. ఓ వీర, నువ్వు నన్ను వివాహం చేసుకోకపోయినా పర్వాలేదు, కాని ఇప్పుడు మనం ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇక్కడ హిరంబాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. తను నరవాసన పసిగట్టగలడు, ఏ క్షణమైనా తను ఇక్కడికి వస్తాడు అని చెప్పింది. అంతలోనే హిరంబాసురుడు రానే వచ్చాడు. భీముడికి ఆ రాక్షసుడికి యుద్ధం మొదలైంది. ఇద్దరు యుద్ధం వల్ల వచ్చిన శబ్దంతో అందరికీ మెలకువ వచ్చి లేశారు. అసలు ఏం జరుగుతుందో అని ఆ స్త్రీని అడిగితే భీముడితో యుద్ధం చేస్తున్నాడు అత్తయ్య అని చెప్పింది. ఎవరమ్మా నువ్వు నన్ను అత్తయ్య అంటున్నావు అని అడిగింది. నా పేరు హిరంబిని, నేను ఆ రాక్షసుడు యొక్క చెల్లెల్ని మీ కుమారుని చూసి ప్రేమించి ఇలా అందమైన స్త్రీల మారువేషంగా వచ్చాను. కొద్దిసేపటికి వాళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధంలో ఈ హిరంబాసురుడు మరణించాడు. అప్పుడు హిరంబి ఏడవడం మొదలు పెట్టింది. నాకంటూ ఉన్నది నాన్న ఒక్కడే, నా అన్నని నాకు దూరం చేశావు, నా ప్రేమను తిరస్కరించావు అని ఏడవడం మొదలుపెట్టింది. అప్పుడు కుంతీదేవి, ఆమె రాక్షసుడు చెల్లెలే అవ్వచ్చు కాని ఒక మనిషిలా మారింది, తనని పెళ్లి చేసుకో అని చెప్పింది. కాని ఒక షరతు పెట్టింది. రాక్షసులకి రాత్రిపూట శక్తి ఎక్కువగా ఉంటుంది, పగలంతా నువ్వే నా కొడుకుతో కాపురం చేసిన రాత్రి అవగానే నా కొడుకుని నా దగ్గరికి పంపించాలి అని చెప్పింది. ఇప్పుడు ఏం చేద్దాం అన్నయ్య అని అర్జునుడిని అడిగాడు. మనం కొన్ని రోజులు ఇక్కడే ఉండి పరిస్థితులు చక్కపడే వరకు ఇక్కడే ఉండి వెళ్దాం అని చెప్పాడు. మనం ఇప్పుడు ఒంటరి వాళ్ళం, మనకు రాజ్యం ఏమీ లేదు, మనకి రాజ్యబలం అన్ని సమకూర్చుకున్నాకే హస్తినాపురానికి వెళ్దాం అని చెప్పాడు. మనం బ్రతికున్నామని తెలిస్తే మళ్లీ మరలా చంపడానికి ప్రయత్నిస్తారు. భీముడు హిరంబినిని పెళ్లి చేసుకోవడానికి ఒక షరతు పెట్టాడు. మనకి కొడుకు పుట్టేవరికి నేను నీతో కాపురం చేస్తాను, ఆ తర్వాత నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని చెప్పాడు. దానికి హిరంబి ఒప్పుకుంది. ఇక్కడ హస్తినాపురంలో పాండవులు చనిపోయారు అనుకుని ప్రజలు ఎంతో బాధపడుతున్నారు. దుర్యోధనుడు కూడా చాలా బాధపడుతున్నట్టుగా నటిస్తున్నా ఇక హస్తినాపురానికి తనే రాజు, ఇంక తిరుగులేదు అని చాలా సంతోషంగా ఉన్నాడు. రోజులు గడిచాయి. హిరంబికి భీముడికి ఒక కొడుకు పుట్టాడు. ఆ కొడుకే ఘటోత్కచుడు. అడవి నుండి బయటకు వెళ్లాల్సిన సమయం వచ్చింది అని పాండవులు కుంతి దేవితో కలిసి బయటకు వెళ్లారు. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు వీళ్ళకి ఆశ్రమం ఇచ్చాడు. పాండవులంతా బ్రాహ్మణుల్లాగా మారువేషం వేసుకుని రోజు భిక్షాటనకు వెళ్లేవాళ్లు. ఒకరోజు వాళ్లకి ఆశ్రమం ఇచ్చిన బ్రాహ్మణుడు గదిలో కూర్చుని గట్టిగా అరవడం కుంతిదేవి విన్నది. నువ్వు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఈ ఊరిలో బకాసురుడు అని రాక్షసుడు ఉన్నాడు. రాక్షసుడికి ఆకలి అయినప్పుడల్లా మా ఊరిలో ప్రజల్ని దొరికిన వారిని దొరికినట్టు తినేసేవాడు. అప్పుడు ఈ ఊరి వాళ్ళంతా అక్కడికి వెళ్ళి ఆ రాక్షసుడితో ఒక ఒప్పందం చేసుకున్నాం. అది ఏమిటంటే వారానికి ఒక ఇంటి నుండి రెండు ఎడ్లు బండి నిండా భోజనంతో ఒక మనిషిని పంపించమని అతను అడిగాడు. దానికి సరే అని వీళ్ళు ఒప్పుకున్నారు. ఈ రోజు నా వంతు, నేనే ఎడ్ల బండిని తీసుకుని వెళ్ళాలి అని అన్నాడు. మీరు మాకు ఆశ్రమం ఇచ్చారు, మీరు వెళ్లాల్సిన అవసరం లేదు, మీకు బదులుగా మా కుమారుడు వెళ్తాడు అని చెప్పింది. నీ కొడుకు చనిపోతాడు అమ్మ అని బ్రాహ్మణుడు అన్నప్పుడు, నా కొడుకు చనిపోవడం కాదు, ఆకలితో మనుషుల ప్రాణం తీస్తున్న ఆ రాక్షసుడిని నా కొడుకు చంపుతాడు అని చెప్పింది. భీమా, మన ఇంటి ముందు ఎడ్ల బండి ఉంది, ఆ ఎడ్ల బండిని ఊరు బయట ఉన్న రాక్షసుడు దగ్గరికి తీసుకువెళ్ళు అని చెప్పింది. దారి మధ్యలో భీముడు ఎడ్ల బండిలో ఉన్న ఆహారాలు మొత్తం తినేశాడు. ఆ రాక్షసుడు దగ్గరికి వెళ్లేసరికి ఎడ్ల బండిలో మనిషి తప్ప ఆహారం లేదు. అది చూసిన బకాసురుడు నిద్రపోతున్న భీముడిని లేపి, పాత్రలన్నీ ఖాళీగా ఉన్నాయి, నా ఆహారం ఏది అని అడిగాడు. దానికి భీముడు, నీ ఆహారం అంతా నేను తినేశాను, నన్ను తినురా అని అన్నాడు. భీముడికి బకాసురుడికి జరిగే యుద్ధ శబ్దం వల్ల ఆ ఊరిలో ప్రజలంతా భయపడుతున్నారు. అలానే రాక్షసుడిని చంపటానికి భీముడు వచ్చాడు అని ఎంతో సంతోషంగా ఉన్నారు. సాయంత్రం అయ్యేసరికి ఎడ్ల బండి ఊర్లోకి వచ్చింది. కాని దానిపైన భీముడు లేడు. ఆ ఎడ్ల బండి వెనకాల రాక్షసుడు తల ఎడ్ల బండిలో ఉంచి భీముడు గదతో ఆ ఎడ్ల బండి వెనకాల వచ్చాడు. అది చూస్తున్న ఊరి ప్రజల ఆనందానికి హద్దులు లేవు. కొన్ని రోజులకి ఆ ఊరిలో ప్రజలంతా పక్క ఊరికి వెళ్తున్నారు. అప్పుడు అర్జునుడు, మీరంతా పక్క ఊరికి ఎందుకు వెళ్తున్నారు అని అడిగితే, ఇక్కడి రాజు తన కూతురికి స్వయంవరం ప్రకటించాడు, అక్కడ భోజనాలు పెడుతున్నాడు అని చెప్పాడు. ఆ విషయం విన్న భీముడు అర్జునుడు అక్కడికి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక అర్థమైంది, వాళ్ళ ద్రోణాచార్యుడు కోసం యుద్ధం చేసిన ద్రుపదుడి యొక్క కూతురు ద్రౌపది స్వయంవరమని.
భీముడు కడుపు నిండా తినేసి స్వయంవరం జరిగే సభకి వచ్చాడు. స్వయంవరం జరిగే ప్రదేశానికి రెండు వందలు అడుగుల కింద ఒక చెరువు ఉంది. ఆ చెరువులో అత్యంత వేగంగా ఈదగల చేప ఉంది. ఆ స్వయంవరం షరతులు ఏంటంటే రెండు వందలు అడుగుల కింద చెరువులో ఉన్న చేపని ఒకే ఒక బాణంతో కొట్టాలి. ఒక్కొక్కరికి ఐదు అవకాశాలు మాత్రమే. సరే అని అందరూ ఆ స్వయంవరానికి వచ్చారు. అక్కడికి వచ్చిన వీరులందరూ ప్రయత్నిస్తున్నారు, కానీ ఒక్కళ్ళు కూడా కొట్టలేకపోయారు. ఆ సభలో దుర్యోధనుడు కర్ణుడితో కలిసి వచ్చాడు. కర్ణ, ఇప్పుడు నీ వంతు అని అన్నాడు. కర్ణుడికి స్వయంవరానికి రావడం అసలు ఇష్టం లేదు. కానీ దుర్యోధనుడు ఈ స్వయంవరంలో కర్ణుడు గెలిచి వివాహం చేసుకుంటే అత్యంత సైన్యం తన దగ్గర ఉంటుంది అని దురాశతో తీసుకొచ్చాడు. నీటిలో ఉన్న చేప అత్యంత ప్రకాశవంతంగా కనిపించేలా తన తండ్రి అయిన సూర్యుడు చేశాడు. తను బాణం గురిపెట్టాడు. అప్పుడు వెంటనే సూర్యుడికి అడ్డంగా చంద్రుడు మేఘాలని పంపించాడు. సభ అంతా వెలుతురు లేకుండా పోయింది. అప్పుడు చేప సరిగా కనిపించక కర్ణుడు ఆ ఐదు బాణాలు విజయం సాధించలేకపోయాడు. ఇంకా ఎవరైనా ఉన్నారా అని అడిగితే ఎవరూ నోరు మెదపలేదు. అప్పుడే ద్రౌపది కోట నుండి బయటకు వచ్చింది. ఆమె అందాన్ని చూసి సభలో ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇంత అందమైన స్త్రీని గెలుచుకోగలిగే వీరుడు ఈ నలభై రాజ్యాల్లో ఒక్కడు కూడా లేడా అని అనగానే ఉన్ నాడు అని భీముడు అరిచాడు. అప్పుడు అందరూ భీముడు వైపు చూశారు. నేను కాదు, ఇతను అని అర్జుని వైపు చూపించాడు. అప్పుడు అర్జునుడు, ఏంటి భీమా ఇలా చేశావు అని అడిగాడు. కౌరవులని గెలవాలి అంటే ఇదొక్కటే దారి, నువ్వెళ్ళు అని అన్నాడు.